ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా క్లీన్ ప్రాసెస్ పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఈరోజు ఇంట్లో క్లీన్ చేయాలి అని పెట్టుకున్నాము. సో కాసేపు ఒక రూమ్ క్లీన్ చేస్తున్నాం, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరో వచ్చారు, బ్రేక్ వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేసాం, మళ్ళీ తర్వాత ఇంకో ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది, బ్రేక్ ఇచ్చాం. ఇలా మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒక 4-5 టైమ్స్ బ్రేక్ వస్తుంది అని అంటే ఎండింగ్ చూసుకునేటప్పుడు క్లీనింగ్ జరగదు, అట్ the same time ఎక్కడ డస్ట్ అక్కడ పక్క పక్కన పేరుకుపోయి ఉంటుంది. సేమ్ యాజ్ లైక్ that మన బాడీ కూడా అంతే. మనం బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాం, బ్రేక్ఫాస్ట్ ఇచ్చిన తర్వాత బాడీ డైజెషన్ అనేది ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. సో ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది అనగానే మనం మళ్ళీ ఇంకో ఫుడ్ ఇచ్చామనుకోండి, మళ్ళీ అది కూడా మళ్ళీ డైజెస్ట్ చేసుకోవాలి, మళ్ళీ అది ప్రాసెస్ కంటిన్యూ ఇంకా ఫినిష్ అవ్వకముందే మళ్ళీ ఇంకొంచెం ఫుడ్ ఇస్తున్నాం, మళ్ళీ అది కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇలా ఏమవుతుంది అని అంటే మనం తీసుకున్న ఫుడ్ కంప్లీట్గా బాడీ డైజెస్ట్ అవ్వకుండా, కంప్లీట్గా ఒకవేళ మీరు హెల్దీ ఫుడ్ తీసుకున్నా దానికి ఉన్న న్యూట్రియంట్స్ బాడీ అబ్జర్వ్ చేసుకునే టైం అనేది మనం బాడీకి ఇవ్వట్లేదు. సో ఆ ప్రాసెస్ అనేది బ్రేక్ వస్తూ ఉంటుంది అనమాట. సేమ్ ఇప్పుడు రంజిత గారు ఏదైతే అడిగారో ఇదే డిస్టర్బెన్స్ బాడీలో జరుగుతూ ఉంటుంది.